జగన్ రెడ్డి ప్రభుత్వంలో కల్తీ మందు ఏరులాగా పారింది. ఇదే జగన్ రెడ్డి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పాడు? నేను వస్తే కంప్లీట్ మద్య నిషేధం చేస్తాను అన్నాడా లేదా? అన్నాడు. మేమన్నామా కంప్లీట్ మద్య నిషేధం చేస్తామని చెప్పేసి ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఎక్కడని చెప్పిందా? చెప్పలేదు. నువ్వే చెప్పేసి నేను కంప్లీట్ మద్య నిషేధం చేస్తాను, మద్యం లేని ఆంధ్రప్రదేశ్ గా తయారు చేస్తాను అది ఇది అని చెప్పేసి కల్లిబొల్లి మాటలు చెప్పి 2019 నుంచి 24 వరకు నువ్వు గెలిచి చేసినప్పుడు నువ్వే హైయెస్ట్ లిక్కర్ షాపులు కానీ అదేవిధంగా పర్మిషన్లు కానీ ఇచ్చింది నువ్వు కాదా? చిత్తూరులో డిస్టిలరీ పర్మిషన్ కి కృపాలక్ష్మి మీ నాయన నువ్వు కలిసి ఎంత తీసుకున్నా మాకు తెలియదా? అదేవిధంగా కాళహస్తి డిస్టిలరీలో మీ నాయన వాటా మాకు తెలియదా? ఇదే విధంగా 8 కోట్లు నీ అకౌంట్లో, మీ చెల్లెల అకౌంట్లో, మీ నాయన అకౌంట్లో వైట్లోనే రాలేదా? అందుకే కదా సెల్ ఫోన్ నుంచి మొబైల్ నుంచి మొత్తం కూడా నీ ల్యాప్టాప్లన్నీ ఇంటికి వచ్చి తీసుకొని పోయింది నిజం కాదా? ఇవన్నీ నిజం కాదని చెప్పు నువ్వు. నిజంగా నువ్వు దమ్ముంటే కృపాలక్ష్మి ఇది ఏమీ నిజం కాదు, మేమేది చేయలేదని చెప్పు. నువ్వేమి చేయలేదంటే మీ నాయన ల్యాప్టాప్, నీ సెల్ ఫోను, నీ బ్యాంక్ అకౌంట్ అంతా కూడా ఎందుకు సీజ్ చేస్తారు? మీ అకౌంట్లో 8 కోట్లు ఎందుకు వచ్చింది కృపాలక్ష్మి? దీనికి ఆన్సర్ ఏమ్మా ఫస్ట్ కృపాలక్ష్మి. మళ్ళా మాట్లాడదాము నారావారి కల్తీ మద్యం గురించి. టైటిల్ పెట్టుకుని సిగ్గు లేకుండా వస్తున్నావు. కొద్దిగానే సిగ్గుందా మీకు? నీకు నీ కుటుంబానికి మీ నాయనకి కొద్దిగానే సిగ్గుందా? లేబుల్కి కమిషను, పైన వేసే మూతకి కమిషను, బాట్లింగ్కి కమిషను, కల్తీ సారాకి కమిషను, పర్మిషన్లకి కమిషను, చిత్తూరు పర్మిషన్కి ఇక్కడ నీకు కాళహస్తిలో వచ్చిన పర్మిషన్కి కమిషను, ఇవన్నీ కూడా మీరు డబ్బులు సంపాదించుకొని జర్మనీలో ఇన్వెస్ట్ చేయలేదా? అడుకడుకు మీ నాయన ఎందుకు మా జెరూసలేంకి వెళ్ళిపోతున్నా నాకు అర్థం కాల. మీ నాయన చెప్తాడు నేను హిందూ, నేను సనాతని ధర్మం నాదే అంటాడు అనేసి మీ అమ్మనే అంటే నారాయణ స్వామి వైఫే ఇంట్లో కూర్చొని బైబిల్ చదువుతుంది, నేను క్రిస్టియన్ అంటది. ఇదే నారాయణ స్వామి హిందూ అంటాడు. అరే హిందూ అయితే నీకేం పని ఉందిరా జెరూసలేంలో? జెరూసలేంకి ఎందుకు పోతావు? ఇప్పుడు కూడా నువ్వు జెరూసలేంలో ఉన్నావు అంటే ఇక్కడ ఉండే డబ్బులన్నీ కూడా జెరూసలేంకి ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళిపోవాలి. ఈడొచ్చి ఏమి తెలియనట్టు ఎట్లా అంబేద్కర్ స్టాచ్యూని కాల్ చేసి నాకేం తెలీదు మాలేసుకునేది, పోయి ఎస్పీ కాల్ పట్టుకునేది, పోయి డిఎస్పీ కాల్ పట్టుకునేది, ఏం యాక్షన్ అండి అది? నాకు నిజంగా బాహుబలి డైరెక్టర్ ఎవరండి?
రాజమౌళి మాత్రం వీడిని గోవిందయ్యని చూస్తుంటే, నారాయణ స్వామి చూస్తుంటే ఖచ్చితంగా ఈయనకి ఎక్సలెంట్ పాత్ర ఇస్తాడు. ఇలాంటి పనికి మాలిన drama troupe agent, drama troupe company ఓనరా? ఆ డ్రామా తమ్ముడు అడుగుడు చెప్తాడు, డ్రామా ట్రూప్ కంపెనీ ఓనరు ఈ కృపాలక్ష్మి నారాయణ స్వామి కొద్దిగైనా సిగ్గు, లజ్జ, రోషం. నిజంగా ఉప్పేసుకుని అన్నం తింటే ఒక రోజు బతికినా కూడా రోషంగా హీనంగా బతకాలండి. ఇలాంటి సిగ్గుమాలిన బతుకు ఎందుకండి నాకు అసలు? డబ్బుకు ఏమన్నా కకృతి పడతావా? సిగ్గు లేదా మీకు? అంటే జనాల ప్రాణంతో సెలగాటమాడి వాళ్ళ మంగళసూత్రాన్ని కూడా మొత్తం కూడా తెంచేసి ఇందులో వచ్చిన డబ్బును తినాలంటే దీనికంటే దరిద్రం, దీనికంటే కేవలం, దీనికంటే నాకు అర్థం కాలే ఇంక ఏం మాటలు మాట్లాడాలో. మీకు ఏమైనా సిగ్గుందా అని అడుగుతున్నా. మీరండి ప్రెస్ మీట్ పెట్టేది, జనాల్ని వేధించుకొని తినలేదా? ఇంకోటి కూడా చెప్తా, దేవుని పేరు చెప్పుకొని లడ్లు పేపర్లు అమ్మి తినలేదా మీరు? దాంట్లో వచ్చిన డబ్బుల్లో చైన్ తీసుకోలేదా? పట్టు శారీ తీసుకోలేదా? లేదని చెప్పు కృపాలక్ష్మి, రా నువ్వు దమ్ముకుంటే. అందుకే మీ నాయన్ని నిన్ను పిలుస్తున్నాం మేము ఇక్కడ. అరే దమ్ముంటే ఇక్కడ వచ్చి కూర్చో, రా మాట్లాడదాం ఇద్దరం. నువ్వేం అవినీతి చేసావో, కూటమి ప్రభుత్వం ఏం అవినీతి చేస్తుందో ఇక్కడే తెలుస్తాం రా అని చెప్పి కృపాలక్ష్మి నేను పిలుస్తున్నా.